మొరపెట్టుకున్నాను. నా దేవుడు తన కృప చూపి నన్ను ఇలా విడిపించాడు, నన్ను బాగు చేశాడు, నన్ను స్వస్థపరిచాడు, నన్ను విడిపించాడు, నన్ను రక్షించాడు, నన్ను క్షమించాడు, నన్ను బాగు చేశాడు, తన వాక్యము చేత నన్ను సరిచేసి నడిపించాడు. దేవుని వాక్యాన్ని నీ పిల్లలకు బోధ చేసే తల్లి అవ్వాలి, తండ్రి అవ్వాలి. రీసెంట్గానే మందిరానికి వచ్చే ఓ చిన్న బిడ్డ విషయమయ్యి మేము సరైన అవగాహన లేదని అర్థమయ్యి సండే స్కూల్కి మాన్పించేసాం. పెద్ద పిల్లలు అయ్యారు కదా, సండే స్కూల్కి అవసరం లేదులే, చక్కగా మందిరానికి వచ్చి వాక్యం ఏంటే వస్త్రధారణ అయినా వేషధారణ అయినా చక్కగా అన్నీ అర్థం చేసుకొని ఎలా నడుచుకోవాలో నడుచుకుంటారు. ఈ సండే స్కూల్కి మాన్పించి పెద్ద పిల్లలు అయ్యారు, చర్చిలో పెట్టండి అని చెప్పాం. ఆ పాప ఇంటికి వెళ్ళి ఏం చెప్పిందో, తల్లి కూతురు ఇద్దరు చర్చికే మానేశారు, మందిరానికి మానేశారు, పూర్తిగా రావట్లేదు. ఎంత ఆసక్తిగా తల్లి పిల్లల్ని తోడుకొని మందిరానికి వచ్చేది, పూర్తిగా మందిరానికి మానేశారు. ఎందుకు రావట్లేదు అని తెలిసిన వాళ్ళు అడిగితే, మా పాపను సండే స్కూల్కి వద్దన్నారంట, మా పాప ఏం తప్పు చేసింది? అరే తప్పు చేసినందుకు కాదు సండే స్కూల్కి వద్దంది, పెరిగి పెద్దదయ్యింది, దేవుని వాక్యం వినే వయసు వచ్చింది, వాక్యంలో బిడ్డ ఎదగాలి. ఇక యాక్షన్ సాంగ్స్ చేసే కాలం అయిపోయింది, ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించే వయసు వచ్చింది. గ్రహింపు.
మొన్న కనబడితే నేను అడిగాను, ఎందుకు రాలేదని అడిగితే సైలెంట్ అయిపోయి బాధపడుతుంది. లేదమ్మా, పాప ఇంక నేను రాలేనంటుంది. నేను అన్నాను, చూడండి అక్క, పాప రాలేనని ఒకవేళ మనసులో హర్ట్ అయి ఉండొచ్చు, కానీ తల్లిగా నువ్వు బోధ చేయాలి. దేవుని సంఘానికి దూరం అయితే మనం నష్టపోతాం తల్లి. దేవుని మాటకు, దేవుని వాక్యానికి దూరం అయితే మనం నష్టపోతాం. మనం అలా నడుచుకోకూడదు. దేవుని పిల్లలు మనల్ని గద్దించినప్పుడు అది మనకు ఆశీర్వాదంగా తీసుకోవాలి. అది చెప్పుకుంటే రేపు పొద్దున ఆ బిడ్డలు భవిష్యత్తులో గొప్ప వాళ్ళు అవుతారు. పిల్లలు చెప్పిందంతా తల్లిదండ్రులు విని వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటే పిల్లల భవిష్యత్తు భంగమే, తల్లిదండ్రుల భవిష్యత్తు కూడా దాంతోపాటు భంగం అవుతుంది. ఆసాపు గారు అంటున్నారు, మా తండ్రులు మాకు తెలియజేశారు యెహోవా యొక్క స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును బండలో నుండి తన ప్రజలకు, దాహముగొన్న తన ప్రజలకు బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా నీటిని ఎలాగా రాజేశాడో, ఎలా దాహం తీర్చాడో ఆ గొప్ప కార్యాలను వారు మాకు తెలియజేశారు కాబట్టి మేము తెలుసుకోగలిగాం. వారే మాకు చెప్పకపోతే మాకెక్కడ తెలుసు? నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి? నువ్వు బోధ చేయాల్సిన అవసరం ఏంటి? ఈరోజు శ్రమ వచ్చింది, నువ్వు ప్రార్థన చేసావు, దేవుడు నిన్ను విడిపించాడు. ఈ కార్యాన్ని నీ పిల్లలకు బోధ చేసుకుంటే వారి మనస్సులో అది ఉండిపోతుంది. రేపొద్దున వారి జీవితంలో శ్రమలు కలిగినప్పుడు వారు దిక్కుతోచని పరిస్థితుల మధ్య పరిగెత్తరు. నువ్వెలా మోకరించి ప్రార్థన చేసావో వారు అలాగే చేస్తారు. నువ్వెలా దేవునిపై ఆధారపడ్డావో వారు అదే నేర్చుకుంటారు. నీవు బోధ చేసిన బోధలు మనసులో ఉన్నాయి కదా, నీ సాక్ష్యం వారి గుండెల్లో మారుమ్రోగుతూ ఉంది కదా. దేవుని గూర్చి, దేవుని యొక్క గొప్ప కార్యాలను గూర్చి, ఆయన ప్రేమను గూర్చి నీవు తెలియజేసిన సత్యం నీ బిడ్డల హృదయాల్లో భద్రం చేయబడింది కదా. అందుకే వారు కూడా మోకరించి ఆ శ్రమ సమయంలో దేవునికి మొరపెట్టుకుంటారు. నిన్ను విడిపించినట్లే వారి ప్రార్థన విని దేవుడు వారిని కూడా విడిపిస్తాడు. వారు దేవుణ్ణి కొనియాడతారు, వారు దేవుణ్ణి మహిమపరుస్తారు, వారు దేవునికి మరింత దగ్గర అవుతారు. ప్రియ తల్లిదండ్రులారా, ఈ ఉదయకాలం ప్రత్యేకంగా చేతులు జోడించి దేవుని బిడ్డగా మీకు తెలియజేస్తున్నా, మీ పిల్లలకు దేవుని గూర్చిన బోధ చేసే ప్రథమ గురువులు మీరే.
దేవుని యొక్క గొప్ప కార్యాలను గూర్చి. చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లలకు వారి ఆస్తిని గూర్చి, వారి అంతస్తులను గూర్చి, లేకపోతే వారి యొక్క ఉన్న వాటిని గూర్చి గొప్ప గొప్ప గొప్పలు చెప్పుకోవద్దని నేను చెప్పను. ఉన్నవి చెప్పాలి, మంచిదే. కానీ వాటికంటే ప్రాముఖ్యంగా నీవు పడిన కష్టాలు, నీవు పడిన శ్రమలు, ఆ సంపాదనకు నువ్వెలా శ్రమపడ్డావో, దేవుడు నీకు ఎలా తోడయ్యాడో, ఈ ఆరోగ్యం దేవుడు నీకు ఎలా ఇచ్చాడో, వీటిని నువ్వు తెలియజేస్తే నీ పిల్లలు జాగ్రత్త పడతారు. మా తండ్రి గారు, మా తల్లి కానీ ఈ రోజు వరకు మాకు కూర్చున్నా లేచినా చెప్పేది చిన్ననాటి నుండి వారు పడిన కష్టాలు, ఆ కష్టాలలో నుండి దేవుడు వారిని ఎలాగ బయటకు తీశాడో, ఎలాగ వారికి దేవుడు దర్శనమిచ్చాడో, ఎలా వారిని నడిపించాడో, కష్ట సమయంలో వారు ఎలా దేవుని మీద ఆధారపడ్డారో, ఎలా దేవునిపై విశ్వాసం ఉంచారో, వారి విశ్వాసాన్ని దేవుడు ఎలాగ బలపరిచాడో ఈ సత్యాలు మాకు తెలియజేస్తూ ఉంటారు. చిన్న పొరపాటు జరిగినా అక్కడ దాన్ని మేము దిద్దుకునేంత వరకు మా తండ్రి మమ్మల్ని విడిచిపెట్టడు. దాన్ని మేము గ్రహింపులోకి తెచ్చుకొని దిద్దుకోవాలి. అప్పుడు సంతోషంతో ఉంటాడు. తల్లిదండ్రులైన వారు దేవుని ప్రేమను బిడ్డలకు, రాబోయే తరాలకు, మీ పిల్లలకు చెప్పుకుంటే వారు వారి పిల్లలకు చెప్పుకుంటారు. దేవుని గూర్చి భయభక్తులు వారి హృదయంలో దేవుడు కలగజేస్తాడు. వారు దేవుని విడిచిపెట్టి భ్రష్టులైపోకుండా దేవునికి దగ్గరై దేవునికి ప్రియమైన పిల్లలుగా ఎదగడానికి తల్లిదండ్రులుగా బోధ చేసే బిడ్డలుగా మనము మన కుటుంబాలు వర్ధిల్లుదుముగాక. ఆమేన్. మోకరించి ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో ఒక్క ప్రార్థన చేయి. దేవా, ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే నీవు వారి జీవితాల్లో చేసిన అద్భుత క్రియలు, ఆశ్చర్యక్రియలు వారి తర్వాత వారి పిల్లలకు తెలియజేశారో, వారి పిల్లల పిల్లల పిల్లలు ఎలాగైతే నీ కార్యములను జ్ఞాపకం ఉంచుకొని నీ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు, ఈరోజు మాకు అర్థమైంది. మా జీవితాల్లో నువ్వెన్నో మేలు చేశావు, నువ్వెన్నో ఉపకారాలు చేసావు, ఎన్నో శ్రమల నుండి మమ్మల్ని విడిపించావు, ఎన్నో ఇరుకు ఇబ్బందుల నుండి మమ్మల్ని విడిపించావు. మేము సిగ్గుపడము నాయన వాటిని గురించి చెప్పుకోవడానికి, మేము వెనకడుగు వేయం నాయన. మా జీవితాల్లో నీవు మేలు చేసావు, క్షేమమునిచ్చావు.
వాటిని మేము మా పిల్లలకు తెలియజెప్పుకోవాలి, మా తర్వాతి తరాలకు తెలియజెప్పుకోవాలి. మమ్మల్ని కనికరించయ్యా. అట్టి బోధలు చేసే తండ్రిగా, తల్లిగా మమ్మల్ని ఆశీర్వదించయ్యా. రాబోయే తరములు, మా కుటుంబాల్లో రాబోయే తరములు నీ యందు విశ్వాసంతో జీవించినట్లు, నీ యందు భయభక్తులతో బ్రతుకున్నట్లు, నీ గొప్ప కార్యములను అనుభవించినట్లు వారికి నిన్ను గూర్చిన సత్యాన్ని తెలియజేయడానికి మా నోటిని నింపయ్యా, మా హృదయాన్ని నింపయ్యా, మమ్మల్ని వాడుకో యేసయ్యా. నా ఇంటిలో ఒక బోధకురాలిగా, ఒక బోధకుడిగా, ఒక సువార్తికునిగా నీ కార్యములను తెలియజేసే తండ్రిగా, తల్లిగా నన్ను వాడుకో యేసయ్యా. అడగండి ప్రభువును, నా పిల్లలు దారి తప్పకుండా, నా పిల్లలు నీ మీద విశ్వాసం విడిచి ప్రక్కకు తొలగి పాడైపోకుండా నిన్ను హత్తుకొని నా బిడ్డలు, మా కుటుంబం జీవించినట్లు నీ కార్యములను తెలియజేసే కృప నాకు దయచేయి దేవా, నన్ను ఆశీర్వదించయ్యా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన గొప్ప తండ్రి, సర్వశక్తిమంతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామానికి కోట్లాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడిన సత్యవాక్యమును బట్టి స్తోత్రాలు. 78వ కీర్తన 4వ వాక్యంలో మీరు చెప్పారు, యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన గొప్ప కార్యములను తెలియజేయండి అని చెప్పారు. ఆసాపు అన్నాడు, మా పితరులు వాటిని మాకు వివరించారు, మేము మా పిల్లలకు వాటిని తెలియజేస్తున్నాం. రాబోయే తరంలో మా పిల్లలు వారి వారికి తెలియజేసుకుంటారు. దేవుని కార్యాలను మర్చిపోయే వారిగా ఉండకూడదు. ఆయన కార్యములను జ్ఞాపకంలో పెట్టుకొని బోధించే వారిగా మేము ఉండాలని ఆసాపు ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఎన్నో ఎన్నో లెక్కకు మించిన ఊహకందనన్ని ఉన్నత కార్యాలు, గొప్ప కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు, స్వస్థత కార్యములు, రక్షణ కార్యములు అయ్యా మా జీవితంలో మీరు ఎన్నో చేశారు. ఇజ్రాయేలులో అడుగడుగున మీరు అద్భుతాలు చేసినట్లే మా జీవితాల్లో మాకెన్నో మేలు చేశారు. నీ మేలు చేతనే బ్రతుకుతూ ఉన్నాం. మా మంచితనం, మా గొప్పతనం కాదు, మా భక్తి కాదయ్యా, మా నీతి కాదయ్యా, కేవలం నీ కృప చేత మమ్మల్ని బ్రతికిస్తూ ఉన్నావు. ఈ నీ కృపను మేము రాబో తరములకు వివరించినట్లు మా నోటిలో నీ మాటలు ఉంచండి. నీ పరిశుద్ధాత్మతో ఇక్కడున్న ప్రతి బిడ్డను అభిషేకించండి.
మేము మా కుటుంబాలు నిన్ను మర్చిపోయేవారిగా కాకుండా నిన్ను కొనియాడేవారిగా, నిన్ను మహింపరిచేవారిగా, నిన్ను ఆరాధించేవారిగా, నిన్ను హత్తుకొని జీవించేవారిగా మేముండునట్లు మమ్మల్ని ఆశీర్వదించండి అయ్యా. విశ్వాసపు జీవితంలో మేము మా కుటుంబాలు ఎదుగునట్లు సహాయం చేయమని వేడుకుంటున్నాం. పూర్వకాలంలో మా పితరుల జీవితంలో చేసిన అద్భుతాలు చేసిన దేవుడవే నేటికి సజీవుడుగా ఉన్నావు. నీవు నిన్న, నేడు, రేపు మార్పు లేని ఏకరీతిగా ఉన్న దేవుడవు. నిన్న అద్భుతాలు చేసిన దేవుడవే ఈరోజు చేస్తావు. ఈరోజు చేస్తున్న దేవుడవే రేపు తప్పకుండా జరిగిస్తావు అయ్యా. ఈ సత్యమును ఎరిగి మేము నిన్ను మహింపరచుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. మా పూర్ణ హృదయంతో నిన్ను వెంబడించుటకు కృప చూపండి. మా జీవిత కాలమంతా నీ మీద నమ్మకంతో సాగటానికి సహాయం చేయండి. మమ్మను, మా కుటుంబాలను, సంఘమును, దేశమును, ప్రజలందరినీ ఆయురారోగ్యముతో, బలముతో, శక్తితో, రక్షణానందముతో, పరిశుద్ధాత్మ నడిపింపుతో మీరే నడిపించమని వేడుకుంటున్నాం. ప్రయాణాల్లో, పనిబాట్లలో, సమస్తములో తోడుగా ఉండి మీ ఆత్మ చేత నడిపించండి. మీకు ఇష్టమైన అడుగులు వేయడానికి నేర్పించండి. నీకు విరోధమైన ప్రతి ప్రయాణాన్ని, ప్రతి ఆలోచనను మాన్పించండి. నీ ఆత్మ చేత నడిపించండి. నీ దృష్టికి అనుకూలమైన ప్రవర్తనలో, మార్గములో మమ్మల్ని నడిపించి, ఆయన కావలసిన ఆరోగ్యము, బలము, శక్తి, పరిశుద్ధాత్మ నడిపింపు మీరే మాకు దయచేసి మహిమ పొందుమని దీన సేవకుని, మా తండ్రిని, తల్లిని జ్ఞాపకం చేసుకొని నీ సేవలో మరింతగా ముందుకు నడిపించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి, స్తుతించి, వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. ఒకే నిజ రక్షకుడైన యేసుక్రీస్తు దయ, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, తోడు, సహాయము, సహవాసము, ఆయన కృపా సమాధానాలు మనకు, మన కుటుంబాలకు నిరంతరము తోడయుండి నడిపించునుగాక. యేసు రక్తమే, యేసయ్య సిలువలో చిందించిన పరిశుద్ధ రక్తమే, ప్రశస్త రక్తమే, యేసయ్య నామంలో మనకి ఎల్లప్పుడూ విజయం కలుగునుగాక. యేసయ్య నామంలో పరలోకపు తండ్రికి, పరిశుద్ధాత్మ దేవునికి యుగయుగములకు మన ద్వారా మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఆమేన్.